కొన్ని రోజుల గ్యాప్ తర్వాత హైడ్రా మళ్లీ దూకుడు పెంచింది. కూకట్పల్లి అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జుల్పిస్తోంది. కూకట్పల్లిలో నల్ల చెరువు ఆక్రమించి చేపట్టిన అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తోంది హైడ్రా. కూల్చివేతల నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. నల్ల చెరువు విస్తీర్ణం 27 ఎకరాలుంది. ఇందులో బఫర్ జోన్, ఎఫ్టీఎల్ కలిపి 7 ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లోని 4 ఎకరాల్లో 50కి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు. ఎల్టీఎఫ్లోని 3 ఎకరాల్లో 25 భవనాలు, 16 షెడ్లు ఉన్నాయి. మొత్తం 16 నిర్మాణాలకు నోటీసులు ఇచ్చారు హైడ్రా అధికారులు. హైడ్రా నోటీసులు ఇచ్చిన వాటిలో 16 షెడ్లు నిర్మించి వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేశారు ఆక్రమణదారులు. ఇటు అపార్ట్మెంట్లు ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి. కూకట్పల్లిలో హైడ్రా కూల్చివేతలపై పూర్తి అప్డేట్స్ అందించడానికి అక్కడి నుంచి మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు. రవి,
రోజా, కూకట్పల్లిలో ఉన్న నల్ల చెరువు మొత్తం 7 ఎకరాలు కబ్జా గురైందని హైడ్రా అధికారులు గుర్తించారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఇక్కడ కూల్చివేతలు స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ కూల్చివేతలు కూడా పూర్తి కావచ్చింది. ఇక్కడ మొత్తం 16 వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసుకున్నట్లుగా గుర్తించారు. ఆ 16 వ్యాపార సముదాయాలను, షెడ్లను పూర్తిగా నేలమట్టం చేశారు. ఎవరైతే నివాసం ఉంటున్నారో వాటిని మాత్రమే వదిలేశారు. మనం ఒకసారి టాప్ యాంగిల్ నుంచి చూస్తున్నాం. అటు చెరువుతో పాటు ఇక్కడ చెరువును కబ్జా చేసి ఏర్పాటైనటువంటి నిర్మాణాలు కూల్చివేసిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఇదంతా కూడా మనకు నల్ల చెరువు ప్రాంతం. ఇది మొత్తం 27 ఎకరాలుగా ఉంది గతంలో, కానీ ఇప్పుడు 7 ఎకరాలు పూర్తిగా కబ్జాకు గురైంది. ఇందులో FTL తో పాటు బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. అందులో చాలా మంది షెడ్లు వేసుకొని ఉంటుండగా కొంతమంది రేకుల షెడ్లు వేసి అందులో వ్యాపార సముదాయాలను ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది క్యాటరింగ్ హోటల్ బిజినెస్ కానీ, లేకపోతే వాటర్ ప్లాంట్లు, ఫ్లెక్సీ ప్రింటింగ్ బిజినెస్లు, ఇతరత్రా కొన్ని వ్యాపార సముదాయాలను ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది రేకుల షెడ్స్ వేసుకొని వాటిని సిమెంట్ ఇటుకలతో నివాస గృహాలుగా మార్చుకొని అందులో కొన్ని ఫ్యామిలీస్ కూడా ఉంటున్నాయి. అయితే ఓనర్స్ కు నోటీసులు ఇచ్చారు తప్ప ఇక్కడ ఉంటున్నటువంటి వ్యాపార సముదాయాలు ఏవైతే నిర్వహిస్తున్నారో వాళ్లకు నోటీసులు ఇవ్వలేదు. దీంతో ఒకసారిగా గందరగోళం నెలకొంది. ఉదయం హైడ్రా అధికారులు ఇక్కడికి చేరుకున్నప్పటి నుంచే వ్యాపారస్తులంతా హైడ్రా అధికారులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళతో కొంత వాగ్వాదానికి కూడా దిగారు. ముందుగానే పోలీసుల బందోబస్తు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడంతో వాళ్ళందరినీ చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో అటు పోలీసులకు వ్యాపారస్తులకు మధ్య పెద్ద ఎత్తున తోపులాట జరిగింది. చాలా మంది ఇక్కడ ఉండి రోడ్డుకు అడ్డంగా బైఠాయించడం కూడా మనం చూసాం. వాళ్ళు చెప్తుంది ఏంటంటే మాకు నోటీసులు ఇవ్వలేదని. కానీ ఎవరైతే అక్రమ నిర్మాణాలు ఏర్పాటు చేశారో ఆయా యజమానులకు హైడ్రా ముందుగానే నోటీసులు కూడా ఇచ్చింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇంకా షెడ్లు ఏవైతే కూల్చని ఉన్నాయో అందులో కొంతమంది నివాసం ఉంటున్నారు. వాళ్ళను మాత్రమే, ఆ షెడ్లను మాత్రమే కూల్చివేయకుండా ఎక్కడెక్కడ ఈ 16 షెడ్లలో వ్యాపార సముదాయాలుగా ఏర్పాటు చేసుకొని ఉన్నారో వాటన్నిటిని పూర్తిగా నిలమట్టం చేశారు. ఒక అపార్ట్మెంట్ మాత్రం ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. దాన్ని కూడా కాసేపట్లో కూల్చివేయబోతున్నారు. అదొకటి మాత్రమే మిగిలిపోయింది. అది G+2 నిర్మాణంలో ఉంది. సో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వ్యూ అంతా కూడా చూస్తే ఇదంతా నల్ల చెరువు. ఇది FTL మొత్తంగా కలిపి 27 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అయితే చెరువుకు ఒకవైపు మాత్రం క్రమంగానే ఉన్న చెరువుకు వెనక వైపు మాత్రం పూర్తిగా కబ్జా అవుతూ వచ్చింది. చాలా మంది ఇక్కడ ఇళ్లను కూడా నిర్మాణం చేసుకొని ఉన్నారు. అయితే ఎవరైతే ఇంటి నిర్మాణం చేసుకొని అందులో నివాసం ఉంటున్నారో వాళ్లకు నోటీసులు ఇచ్చి కొంత టైం కూడా ఇచ్చారు, మీరు ఖాళీ చేయాల్సిందే అని చెప్పి. ఆ టైంలోపు ఖాళీ చేస్తారా లేకపోతే ఆ టైంలోపు మీరు స్వతహాగా కూల్చివేసుకున్నా పర్లేదు, కానీ మేము ఇచ్చిన గడువుగా పూర్తయిన తర్వాత కనుక మేమే వచ్చి కూల్చివేస్తామని హైడ్రా చెప్పడాన్ని మనం చూస్తా ఉన్నాం. కొంతమంది ఏం చేశారంటే ప్రస్తుతం మనం కింద చూస్తున్నటువంటి విధంగా ఒక ఫ్లెక్సీ ప్రింటింగ్ వ్యాపార సముదాయాన్ని ఏర్పాటు చేసుకొని అందులోనే ఒక చిన్న సింగిల్ రూమ్ గా ఏర్పాటు చేసుకొని ఫ్యామిలీ ఉంటున్నామని చెప్తున్నారు. అయితే హైడ్రా అధికారులు వచ్చినప్పుడు మీరు నివాస గృహాలను కూల్చివేయము అని చెప్పారు కదా, మేము ఇందులోనే నివాసం ఉంటున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఇది పూర్తిగా వ్యాపార సముదాయంగా హైడ్రా గుర్తించింది. ఎందుకంటే వాళ్ళ మెయిన్ బిజినెసే ఇది ఫ్లెక్సీ ప్రింటింగ్ గా పెట్టుకున్నారు. కేవలం ఒక రూమ్ లో మాత్రమే వాళ్ళు వర్క్ అవర్స్ లో మాత్రం ఇక్కడ ఉంటున్నారు. సో దీన్ని మేము నివాస గృహంగా పరిగణించలేము, వ్యాపార సముదాయంగానే చూస్తామని చెప్పి దాన్ని పూర్తిగా నేలమట్టం చేశారు. కాస్త పెద్ద ఎత్తున వాగ్వాదం చోటు చేసుకుంది. అందులో ఉన్న ఇద్దరు మహిళలు కూడా ఆ గేటుకు అడ్డంగా బైఠాయించి మేము ఆత్మహత్య చేసుకుంటాం, మా ఇంటిని కూల్చివేస్తే అని చెప్పడాన్ని కూడా మనం చూసాం. కానీ మహిళా సిబ్బందితో వాళ్ళందరినీ చెదరగొట్టారు. ఇక్కడ ఏవైతే నల్ల చెరువును కబ్జా చేసి వెలిసినటువంటి అక్రమ నిర్మాణాల్లో వ్యాపార సముదాయాలుగా హైడ్రా గుర్తించిందో పూర్తిగా వాటన్నిటిని నేలమట్టం చేశారు. కేవలం ఒక అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి G+2 building మాత్రమే మిగిలి ఉంది. దాన్ని కూడా కాసేపట్లో భారీ హైడ్రాలిక్ మిషన్ సహాయంతో వాటిని కూడా కూల్చివేయబోతున్నారు. సో మొత్తంగా సర్వే నిర్వహించినటువంటి హైడ్రా అధికారులు చెరువు విస్తీర్ణం ఎంతుందో కూడా ఒక డ్రోన్ కెమెరాలతో గుర్తించారు. ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు వెలిశాయో కొన్ని రోజుల ముందే పరిశీలించి ఆ యజమానులకు నోటీసులు కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ తలెత్తుతున్నటువంటి వివాదం ఏంటంటే చాలా మంది ఇక్కడ అద్దెలకు ఉంటున్నటువంటి వాళ్ళు, వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కూడా లీజుకు తీసుకొని ఉంటున్నటువంటి వాళ్ళే. సో మాకు నోటీసులు ఇస్తే మేము ముందస్తుగానే వీటన్నిటిని ఖాళీ చేసుకునే వాళ్ళం. ఇప్పటికిప్పుడు వీటన్నిటిని ఖాళీ చేయాలన్నా కుదరదు. అందులోనూ ఈరోజు సండే కావడంతో సిబ్బంది కూడా ఎవరు లేరు, వర్కర్స్ కూడా ఎవరు లేరు. కాబట్టి ఇబ్బంది అవుతోంది, కోట్ల రూపాయల మెటీరియల్ కూడా ఉంది, ఎలా తీసివేయాలి అని చెప్పి కాస్త వాగ్వాదానికి దిగడం అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా ఫ్లెక్సీ ప్రింటింగ్ షాప్ ఏదైతే కూల్చివేశారో మనం ఆ గేట్ లోపల ఒక భారీ మిషనరీని కూడా చూడొచ్చు. అది దాదాపు 10 లక్షల రూపాయల విలువ చేసే మిషనరీ ఉంది, 2 ఉన్నాయని చెప్తున్నారు. అయితే ముందుగా మాకు ఓనర్కు కాకుండా మాకు కూడా నోటీసులు ఇచ్చి ఉన్నా, మాకు ముందస్తుగా సమాచారం ఇచ్చి ఉన్నా ఆ మిషనరీని మొత్తం మేము బయటకు తీసేవాళ్ళం. కానీ ఇప్పుడు కూల్చివేస్తున్నటువంటి టైంలో మిషనరీ డ్యామేజ్ అయితే మాకు లాస్ కానీ ఓనర్కు కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అటు హైడ్రా అధికారులతో పాటు పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగుతున్నారు. మిగతా కొంతమంది ఏవైతే క్యాటరింగ్ కానీ లేకపోతే చిన్న తరహా షెడ్ల మాదిరి ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళు ఉదయాన్నే టైం ఇచ్చారు. హైడ్రా అధికారులు ఇక్కడికి 5 గంటలకే చేరుకున్నారు, కూల్చివేతలు 7 గంటలకు ప్రారంభించారు. సో ఆ 2 గంటల గ్యాప్లోనే చాలా మంది ఇక్కడ నుంచి ఖాళీ చేసుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో నల్ల చెరువు ప్రాంతంలో ఈరోజు హైడ్రా చేపట్టినటువంటి కూల్చివేతలు ఆల్మోస్ట్ పూర్తిగా 90% పూర్తయినట్టే. కేవలం ఒక బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి 3+1 బిల్డింగ్ తో పాటు ఇంకొక షెడ్ మాత్రమే మిగిలి ఉంది. కాసేపట్లో ఆ 2 కూల్చివేతలు కూడా పూర్తి కాబోతున్నాయి. రోజా.
Right, thank you Ravi. అటు సంగారెడ్డి జిల్లాపై హైడ్రా దృష్టి సారించింది. ఈ మేరకు జిల్లాలోని అమీన్పూర్ మండలంలో పలు ప్రాంతాల్లోని ప్రభుత్వ భూముల్లో నిర్మించిన భవనాలు, ఆక్రమణలను హైడ్రా బృందం ఇప్పటికే పరిశీలించింది. కిష్టారెడ్డిపేటలో దర్గా పక్కన ప్రభుత్వ స్థలంలో నిర్మించిన 3 భవనాలను అక్రమంగా నిర్మించారని తేల్చారు. అనంతరం పటేల్గూడలోని సర్వే నెంబర్ 12లో ఇళ్లను, ఐలాపూర్ గ్రామ పరిధిలోకొచ్చే కోర్టు పరిధిలోని భూముల్లో అక్రమ నిర్మాణాలు జరిగినట్లుగా ఆరోపణలున్న భారీ అపార్ట్మెంట్లను, బీరంగూడ సంత పరిసరాల్లోని శంభునికుంటలోనూ ఆక్రమణలను గుర్తించారు. చెరువు విస్తీర్ణం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల హద్దులను కూడా గుర్తించారు. ఈ ఉదయమే ఆపరేషన్ చర్యలను మొదలుపెట్టారు.